రక్తతర్పణం చేసిన వారిపై కేసు నమోదు. DSP. Sri Satya Sai జిల్లా కనగానపల్లి మండలంలో మాజీ ముఖ్యమంత్రి పుట్టినరోజు సందర్భంగా నిన్న కొంతమంది స్థానిక నాయకులు, కార్యకర్తలు పొట్టేలు బలి ఇచ్చి నాయకుల ఫోటోలపై రక్తతర్పణం చేసిన ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనపై Dharmavaram DSP కార్యాలయంలో DSP Hemanth Kumar పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కనగానపల్లి మండలం ఫ్యాక్షన్ గ్రామమైన భానుకోట ఘటనపై కేసు నమోదు చేసి సంబంధిత వ్యక్తులను అరెస్టు చేసినట్లు తెలిపారు. ఎవరైనా కూడా బహిరంగంగా జంతుబలి ఇవ్వడం చట్టరీత్యా నేరమని తెలిపారు. ఇటువంటి చర్యలు సామాజిక వర్గాల మధ్య, రాజకీయ పార్టీల మధ్య వైరం పెంచే అవకాశం ఉందని హెచ్చరించారు. సందర్భం ఏదైనా జంతుబలి ఇవ్వడం, రక్తాన్ని చిందించడం రెచ్చగొట్టే ధోరణి అవుతుందని, గ్రామాలు ఇలాంటి ఆచారాలకు స్వస్తి చెప్పాలని సూచించారు. ఇది ఆపకపోతే పుట్టినరోజులు, కొత్త సంవత్సర వేడుకలు వంటి సందర్భాల్లో కూడా ఇలాంటి ధోరణి అలవాటుగా మారే ప్రమాదం ఉందని ఆయన అన్నారు. ఫ్యాక్షన్ ప్రభావిత గ్రామాలలో ఇలాంటి చర్యలు ప్రజల్లో భయాందోళన కలిగించి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తాయని ఆయన స్పష్టం చేశారు. సున్నితమైన గ్రామాలలో రాజకీయ ఉద్రిక్తతలు రేపే ఇలాంటి ఘటనలపై పోలీస్ శాఖ కఠినంగా వ్యవహరిస్తుందని తెలిపారు. ఈ ఘటనలో Crime Number 113/2025 కింద కేసు నమోదు చేసి 7 మందిని అరెస్టు చేసినట్లు తెలిపారు. ఇలాంటి ఘటనలను ఎక్కడ జరిగినా కూడా పోలీసు యంత్రాంగం కఠినంగా ఎదుర్కొంటుందని, సంబంధిత వ్యక్తులు గతచరిత్ర ఆధారంగా రౌడీషీట్లు కూడా తెరవబడతాయని ఆయన పేర్కొన్నారు.
నిన్నటి దినము ఎక్స్-సీఎం గారి బర్త్డే సెలబ్రేషన్స్లోని పొట్టేలు నరికి రక్తాభిషేకము చేసిన విషయం మీద కట్టిన కేసు గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కనగానపల్లి మండలము భానుకోట గ్రామము, రాప్తాడ్ కాన్స్టిట్యుయెన్సీ. ఈ భానుకోట గ్రామము is basically a faction village. ఈ విలేజ్లోని ఏం జరుగుతుందంటే, గవర్నమెంట్ స్కూల్కి దగ్గర సుమారు 9 AM ఆ టైంలోని ఒక పొట్టేల్ని బహిరంగంగా నరకడం జరిగింది. ఆ తర్వాత ఆ మొండెని తీసుకొని భుజాల మీద వేసుకొని దానికి సంబంధించిన రక్తం ఏదైతే ఉందో ఆ రక్తముతోటి అభిషేకం చేయడం జరిగింది. వాస్తవానికి birthday celebrations especially that of leaders అనేది చేసుకోవడం is a very good thing. But ఈ విధంగా రక్తాభిషేకం చేయడము, కత్తులతోటి నరకడము, ఆ పొట్టేలు నరికి ఆ రక్తాన్ని చిందించడము ఏదైతే ఉందో it is going to cause some public order problem. ఇది వాస్తవానికి ఫ్యాక్షన్ విలేజ్ కావటం వల్ల ప్రజల మధ్యలో ఉన్న గ్యాప్ ఏదైనా ఉంటో అది ఖచ్చితంగా ఇంకా పెరిగి వాళ్ళ మధ్యలో ఇంకా ఏమైనా తగాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళ మధ్యలో భయాందోళనలు కూడా ఇంకా పెరిగే అవకాశం ఉంటుందండి.
దానికి తోడు ఈ రక్తాభిషేకం ఇలాంటి ట్రెండ్స్ కానీ ఏమైనా స్టార్ట్ అయినాయంటే జనవరి 1 జరిగే అవకాశం ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ లీడర్స్ యొక్క బర్త్డేస్ టైంలో జరిగే అవకాశం ఉంటుంది. ఈ జంతు బలి అనేది ఒక కంటిన్యూస్ ట్రెండ్గా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కేసుని, ఈ ఇన్సిడెంట్ని సీరియస్గా తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పుడు కేసు వివరాల్లోకి వెళ్తే case has been registered under crime number 113/2025 of Kanaganapalli PS అండి. ఆ కేసులోని 12 అక్యూజ్డ్ సైట్ చేసాము బేస్డ్ ఆన్ our observations. అక్కడికి సంబంధించిన వీడియో ఏదైతే వైరల్ అయిందో ఆ వీడియోని ప్రాపర్గా క్షుణ్ణంగా మేము స్టడీ చేసి 12 అక్యూజ్డ్ సైట్ చేసాం. చేసిన తర్వాత అందులో 7 members have been caught and they have been arrested. ఇప్పుడు ఈ ట్రెండ్ని ఖచ్చితంగా స్టాప్ చేయాల్సిన అవకాశం అయితే ఉంది. సో దీనికోసం అని చెప్పి ఇప్పుడు ఇవి చేస్తున్న వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. ఒకవేళ అవసరమైతే షీట్లు లాంటివి ఏమైనా అవసరమైతే కూడా వాటిని ఓపెన్ చేస్తాము.